హయి ఫ్రెండ్స్, అందరికీ నమస్సుమాంజలి. రేపు శ్రీరామనవమి సందర్భంగా నేను రాముడి గురించి రెండు ముక్కలు చెప్తాను. అంటే నేను అంత పెద్ద ఆధ్యాత్మిక వేత్తని కాదు, అలాగే ప్రసంగవేత్తని కూడా కాదు. ఎక్కడో విన్నవి, ఎక్కడో చదివినవి చిన్న ముక్కలు చెప్తాను. అది నిజమో కాదో కూడా నాకు తెలీదు, కానీ విన్నాను, నాకు నమ్మకం, నాకు ఇలాగే అయ్యి ఉండొచ్చు అని అనుకున్నాను. అదే మీతో ముచ్చటిస్తున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ విజయలక్ష్మి Ramdas. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశారు. చేసేటప్పుడు యజ్ఞగుండంలోంచి ఒక మహానుభావుడు ఉద్భవించి ఆయన పాయస పాత్ర ఇచ్చాడని మనం చాలాసార్లు విన్నాము, చదువుతున్నాము. వాల్మీకి రామాయణంలో కూడా ఇట్లాగనే ఉంది. అయితే అప్పుడు దశరథుడు ఆ పాయస పాత్ర తెచ్చి కౌశల్యకి ఇచ్చి ముగ్గురు సమానంగా పంచుకోండి అని చెప్పాడని, ఆయన స్వహస్తాలతో ముగ్గురికి ఇచ్చారని ఒక నానుడి ఉంది. ఎలాగైతేనే ఆయన పాయస పాత్ర ముగ్గురు రాణులకి పంచాడు. పంచితే ఇచ్చేటప్పుడు దేవుడికి దండం పెట్టుకోను, ఏదో చేస్తానో వచ్చని చెప్పి సుమిత్ర పక్కన పెట్టింది పాయసం. పక్కన పాయసం పెట్టింది బంగారు పాత్రలోది పెట్టి ఆవిడ ఏదో తేడానికో ఏదో చేయడానికి లోపలికి వెళ్ళింది. వచ్చేటడికి పాయస పాత్ర లేదు. ఏమైంది అబ్బా అని వచ్చి గాబర పడుతూ అటు ఇటు ఎదుగుతూ తిరుగుతుంది ఆవిడ కంగారు పడుతూ. అప్పుడు లబోదిబోం అంటుంది. లబోదిబోం అంటుంటే అప్పుడు కౌశల్య తన దాంట్లో సగం, కైకేయి తన దాంట్లో సగం ఇచ్చారని, అందువల్లే ఈవిడికి లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారని, కౌశల్యకి భరతుడు పుట్టాడని, పూర్ణ రూపమైన శ్రీరామచంద్రుడు కౌశల్యకి పుట్టాడని ప్రతీతి. అయితే ఈ పాయస పాత్ర ఎక్కడికి పోయింది అంటే అదో రెండు విధాలు చెప్తున్నారు. ఒకటేమో గరుత్మంతుడు ఎత్తుకుపోయాడని, అదే గరుత్మంతుడు వేరే గద్ద తండ్రి ఎత్తుకుపోయాడని, అది తింటేకే గరుత్మంతుడు పుట్టాడని, అంత బలవంతుడు పుట్టాడని, అంత పరాక్రమశాలి పుట్టాడని, సూర్యునికే రెక్కలడ్డు పెట్టేసినంత పరాక్రమవంతుడు కదా గరుత్మంతుడు అని కొందరు అంటున్నారు.
కేసరికి సంబంధించిన ఒక కోతి ఎత్తుకుపోయిందని, అది అంజనాదేవి తపస్సు చేసుకుని కూర్చుంటే ఆవిడ చేతిలో వచ్చి పడిందని, ఆవిడ తిన్నందుకు హనుమంతుడు పుట్టాడని ఒక ప్రతీతి. ఆ విధంగానా అవినాభావ సంబంధం రాముడికి హనుమంతుడికి ఉంది. ఇటు గరుత్మంతుడిగా చూసుకున్న రాముడికి హనుమంతుడికి, లేదా విష్ణుమూర్తికి హనుమంతుడికి, విష్ణుమూర్తికి గరుత్మంతుడికి అవినాభావ సంబంధం ఉంది. ఇది నిజమని నేనైతే తలుస్తున్నాను. మీరు కూడా అలాగే భావిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇది రామాయణంలో ఒక చిన్న ఘట్టం. పాయస పాత్ర నుంచి ఇలా మార్పులు చెందాయని నేను విన్నాను. కథల్లో ఎవరో కథ చెప్పగా విన్నాను హరికథలో, లేదా నేను బుక్లో కూడా చదివినట్టు జ్ఞాపకం. ఎందుకంటే ఇటు గరుత్మంతుడు కూడా ఈ పాయస పాత్ర వల్లే పుట్టాడని, అటు ఆంజనేయుడు కూడా ఈ పాయసం వల్లే పుట్టాడని, ఒక కథలో ఆంజనేయుడు ఏదో కోతి పట్టుకెళ్ళిపోయిందని, అది అంజనమ్మకు దొరికిందని, అంజనమ్మ ఒడిలో పడిందని, ఆవిడ పాయసం భుజించాకే హనుమంతుడు పుట్టాడని, ఇటు గరుత్మంతుడికి కూడా వేరే గ్రద్ద పట్టుకొని వెళ్ళి తన గూట్లో పెట్టుకునేటప్పుడు ఇది గరుత్మంతుడి తాలూకా పక్షి అది. ఆ పక్షి పుణ్యమానే ఆవిడ ఆ తల్లి గర్భం దాల్చి, వినత గర్భం దాల్చి ఆయన గరుత్మంతుడిని కన్నదని ప్రతీతి. ఇది నాకు తెలిసిన విషయం అంతే. ధన్యవాదములండి విన్నందుకు. నమస్కారం. సంతోషం.